చాలా పెద్ద సర్వే జరుగుతుంది. ఆ సర్వేకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరిగా కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M. Bengaluru Hyderabad జాతీయ రహదారిపై జరిగిన బస్సు దహనం ఘటన ప్రమాదం కాదని, ఇది ముమ్మాటికి ప్రభుత్వం హత్యలేనని ysrcp రాష్ట్ర అధికార ప్రతినిధి రామ రాచమల్ల శివప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రొద్దుటూరులోని తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ ఇరవై నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయని, ఈ ఘటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ప్రథమ ముద్దాయిని రామ రాచమల్ల స్పష్టం చేశారు. రాష్ట్రంలో విచ్చలవిడిగా ఏరులై పారుతున్న మద్యమే ఈ ప్రమాదానికి కారణమని ఆయన తేల్చి చెప్పారు. ప్రమాదం జరగడానికి కంటే ముందే జాతీయ రహదారి సమీపంలోని బెల్ట్ షాపులో మద్యం కొనుగోలు చేసి బైక్ బైకిస్టే మద్యం మత్తులో ఇంత ప్రమాదానికి కారణమయ్యారు కారణమయ్యారని వెల్లడించారు. దీనికి ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. ఆదాయమే లక్ష్యంగా రాష్ట్రంలో ఏటీఎం ఎనీ టైం మందు తరహాలో మద్యం అమ్మకాలు చేస్తూ ప్రభుత్వమే ప్రజల ప్రాణాలను హరిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారిపై బస్సు దహనం ఘటన దురదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు జరిగిన ప్రమాదం కాదు. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం, సామర్థ్యంతో జరిగిన హత్యలివి. ఈ హత్యల్లో మొదటి ముద్దాయి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే అయితే ఎక్సైజ్ శాఖ మంత్రి రెండో ముద్దాయి, జాతీయ రహదారిపై మద్యం అమ్ముతున్న బెల్ట్ షాపు నిర్వాహకుడు మూడో ముద్దాయి కాగా బెల్ట్ షాపు లేకుండా చేయాల్సిన ఎక్సైజ్ అధికారి నాలుగో ముద్దాయి కాగా ఐదో ముద్దాయి రవాణా శాఖ అధికారులు, ఆరో ముద్దాయి బస్సు ఓనరు, ఏడో ముద్దాయి డ్రైవరు, ఎనిమిదో ముద్దాయి బైక్ డ్రైవరు. వీరిద్దరు వీరందరూ కలిసి వీరి ఉసురు పోసుకున్నారు. జాతీయ రహదారి మీద తిరగ తిరగడానికి కావాల్సిన ఫిట్నెస్ సహా ఏ అనుమతులు లేకుండానే ఆ బస్సు తిరుగుతుంది. అధికారులు ఉదాసీనతను నిదర్శనమని నిదర్శనం ఇది. రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతుంది. ఇదే విషయాన్ని మేము ప్రతిరోజు నెత్తి నోరు మొత్తుకుని చెబుతున్నాం. పట్టించుకో పట్టించుకున్న పాపాన పోలేదు. రాష్ట్రంలో ఎప్పుడు రోజులు ఈ రోజుల్లో ఇరవై ఇరవై నాలుగు గంటలు, వారానికి రెండు ఏడు రోజులు ఎనీ టైం మందు ఏటీఎం అందుబాటులో ఉంటుంది. బడి, గుడి, వీధి, సందు, జాతీయ రహదారి, గ్రామీణ రోడ్డు, అక్కడ ఇక్కడ అని లేదు. కూటమి పాలనలో ఎప్పుడు ఎక్కడైనా మద్యం అందుబాటులో ఉంటుంది. తాగొచ్చు, తాగి ప్రమాదాలు చేసి మనుషులను చంపొచ్చు. ఏం జరిగినా ప్రభుత్వానికి మాత్రం ఆదాయమే ముఖ్యం. నకిలీ మద్యం అమ్మి వేల కోట్లు సంపాదించడం, ఆ డబ్బు ఎన్నికల్లో ఖర్చు పెట్టి గెలవడమే వారి లక్ష్యం. తనకు అధికారం, తన మనుషులకు వేల కోట్లు డబ్బు సంపాదించే చంద్రబాబు పాలసీ సంపాదనే చంద్రబాబు పాలసీ. రవాణా శాఖ అధికారులు ప్రైవేట్ బస్సులను సంబంధించిన అనుమతులు, ఫిట్నెస్ సర్టిఫికెట్, ఇన్సూరెన్స్లు పూర్తిగా తనిఖీ చేసి తర్వాత బస్సును బస్సులు రోడ్డెక్కేలా అనుమతులు ఇవ్వాలి అని అనుమతులు పేపర్లు లేకుండా రాష్ట్రంలో ఏ ప్రైవేట్ బస్సు అయినా రోడ్డెక్కి జరగరానిది జరిగితే అది ప్రమాదం కాదు, నిస్సందేహంగా హత్యగానే భావించాలి.